ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ద స్కల్ప్చర్ పార్క్. ఇది సర్రేలో ఒక దాగి ఉన్న కళాత్మక రత్నం. దీని గురించి తెలుసుకొందాం రండి. సర్రేలోని ఫర్న్‌హామ్ సమీపంలోని చర్ట్ అనే మనోహరమైన గ్రామంలో దాగి ఉన్న ద స్కల్ప్చర్ పార్క్, కళ మరియు ప్రకృతి పరిపూర్ణ సామరస్యంతో ఏకం అయ్యే నిజంగా అద్భుతమైన గమ్యస్థానం. పచ్చని అడవులు, వంకర మార్గాలు మరియు ప్రశాంతమైన సరస్సుల మధ్య ఉన్న ఈ ఓపెన్ ఎయిర్ గ్యాలరీ, సహజ వాతావరణంలో సృజనాత్మకత మరియు ప్రశాంతతను కోరుకునే సందర్శకులకు మరపురాని అనుభవాన్ని అందిస్తుంది. ఈ ఉద్యానవనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కళాకారులు రూపొందించిన 800కి పైగా సమకాలీన శిల్పాలను కలిగి ఉంది. ప్రతి మూలలో ఏదో ఒక కొత్త విషయానికి కనిపిస్తుంది. నైరూప్య లోహ నమూనాలు, అందమైన రాతి శిల్పాలు మరియు ఉత్సుకత మరియు ఆశ్చర్యాన్ని రేకెత్తించే ఊహాత్మక ఆధునిక ముక్కలు. ఇది ఋతువులతో మారుతున్న సజీవ గ్యాలరీ, ప్రతి సందర్శనను ప్రత్యేకంగా చేస్తుంది.
అత్యంత ఆకర్షణీయమైన లక్షణాలలో ఒకటి, శిల్పాలు వాటి పరిసరాలతో ఎలా సజావుగా కలిసిపోతాయో. నీటిలో ప్రతిబింబాలు, చెట్ల గుండా సూర్యకాంతి మరియు పక్షుల గానం అన్నీ వాతావరణాన్ని మెరుగుపరుస్తాయి. ప్రతి అడుగును ఆవిష్కరణ మరియు ప్రేరణ యొక్క క్షణంగా మారుస్తాయి. ఇది కళా ప్రియులకు, ఫోటోగ్రాఫర్లకు మరియు ప్రశాంతమైన నడకలను ఆస్వాదించే వారికి స్వర్గధామం. దాని అందంతో పాటు, ది స్కల్ప్చర్ పార్క్ కళాకారులకు మద్దతు ఇచ్చే వేదికగా కూడా పనిచేస్తుంది. ప్రదర్శనలో ఉన్న అనేక శిల్పాలు కొనుగోలుకు అందుబాటులో ఉన్నాయి. సందర్శకులు ఒక ప్రత్యేకమైన కళాఖండాన్ని ఇంటికి తీసుకెళ్లి సృజనాత్మక సమాజానికి దోహదపడే అవకాశాన్ని కల్పిస్తాయి.
మీరు కళాభిమాని అయినా, ప్రకృతి ప్రేమికులైనా, లేదా ప్రశాంతమైన తప్పించుకోవాలనుకునే వారైనా, సర్రేలోని ది స్కల్ప్చర్ పార్క్ ఒక మాయాజాలం మరియు చిరస్మరణీయ అనుభవాన్ని అందిస్తుంది. ఇది నిజంగా ప్రకృతి హృదయంలో సృజనాత్మకతను జరుపుకునే ఒక దాగి ఉన్న కళాత్మక రత్నం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.